దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈరోజు ఒక వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం ఉందండి. దేవుని స్తోత్రం. మరి దేవుని బిడ్డలందరికీ మరోసారి యేసుక్రీస్తు నామములో వందనాలండి. హల్లెలూయా. మనం అందరం విలువైన వాళ్ళం. హల్లెలూయా. యేసుక్రీస్తు వారి రక్తంలో మనం అందరం కొనబడ్డాం. హల్లెలూయా. మనం ఒకరికొకరు గొప్పవారిగా మనం ఎంచుకోవాలి. దేవుని స్తోత్రం. నేనే గొప్పవాడిని అనడం కాదు, కానీ మనం ఒకరికొకరు, హల్లెలూయా, ఒకరికొకరు నాకంట వీళ్ళు గొప్పవాళ్ళు అనుకోవాలి, కానీ మనమే గొప్పవాళ్ళు అని ఎప్పుడు అనుకోకూడదు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. దేవుని మహిమ కలిగను గాక. ఒక రోజు అంటే ఇలాగే ప్రార్థన జరుగుతుందంటే, కూటం జరుగుతుంటే
మా కోడల గురించి ప్రార్థన పెట్టండి. రేపు నుంచి పరీక్షలు అంటండి.
అలాగే అలాగే చేద్దాం.
లాస్ట్.
దేవుని స్తోత్రం. హల్లెలూయా. అయితే ఈ లోపున ఒక అమ్మాయి లేచి, ఏంటి ఈ రోజున పలానా ఆ శైలజ అన్న అమ్మాయి రావట్లేదండి ప్రార్థనకి, రావట్లేదు, ప్రతి ఆదివారం ప్రార్థనకు రావట్లేదండి. ఆ అమ్మాయి రోజుకి 4 సినిమాలు చూద్దండి, నేను మాత్రం ఒకటే చూస్తున్నానండి అన్నదంట. హల్లెలూయా. దేవుని మహిమ కలిగను గాక. ఇద్దరు కూడా వెళ్ళేది సినిమాకి కదా, ఆవిడ 4 చూసినా ఈవిడ ఒకటి చూసినా. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. అలా ఉంటుంది మన భక్తి. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి, ఎప్పుడు ఒకరినొకరు ప్రోత్సహించుకునే మాటలే మనం చెప్పుకోవాలి. కాబట్టి దయచేసి దేవుని బిడ్డలైన మనం మొట్టమొదట ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. మనం అందరం కూడా యేసు కృపలో, యేసయ్య కృపలో ఈ వాక్యం దేవుడు మనతో మాట్లాడును గాక. హల్లెలూయా. మనం వినేటువంటి విధానం కూడా మన శ్రద్ధగా ఆలకించాలి. హల్లెలూయా. నిజంగా ఒక విషయాన్ని మనం గమనించుకుంటే అసలు ప్రతి ఉదయాన్నే మనం లేస్తున్నాం, ఎన్నో పనులు చేసుకుంటున్నాం, మళ్ళీ సాయంత్రం చీకటి పడుతుంది, ప్రతి ఉదయం వెలుగొస్తుంది, మనం పనులు చక్క పెట్టుకుంటున్నాం, తింటున్నాం, ఉంటున్నాం, నిద్రంటున్నాం, రెస్ట్ తీసుకుంటున్నాం. హల్లెలూయా. మళ్ళీ అలాగే మళ్ళీ రాత్రి మళ్ళీ చీకటి వస్తుంది, పడుకుంటున్నాం. అలాగే కొన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాం మనం. హల్లెలూయా. నిజంగా ఒక మాట చెప్పాను, అసలు ఇలాగా వెలుగొస్తే లెగడం, పని చేసుకోవడం, రాత్రి చీకటి అయితే పడుకోవడం, అసలు ఏవైనా దేవుడికి మన వల్ల ఉపయోగం ఉందో చెప్పండి. హల్లెలూయా. పొద్దున్నే లెగడం, సాయంత్రం పడుకోవడం, హల్లెలూయా. ఇలాగ సంవత్సరాలు సంవత్సరాలు కొద్ది చేస్తున్నాం. కానీ నిజంగా మన వల్ల దేవుడికి ఒరిగేది ఏమన్నా ఉందా? దేవుని స్తోత్రం. ఋతువు వెంబడి ఋతువు, సంవత్సరం వెంబడి సంవత్సరం. హల్లెలూయా. ఈ లోకంలో మనం బ్రతుకుతున్నాం. హల్లెలూయా. దేవుని స్తోత్రం. మన వల్ల దేవుడికి ఏమన్నా సంతోషం ఉందా? హల్లెలూయా. మనం జీవిస్తూ ఉన్నాం, కానీ దేవుడికి ఏమన్నా సంతోషం ఉందా? హల్లెలూయా. మనం ఈ లోకంలో మనం బ్రతికేదంతా కూడా అంటండి బైబిల్ గ్రంథం 3 మాటలతో చేసేసింది. హల్లెలూయా. ఈ లోకంలో మన లైఫ్కి అర్థం ఏంటో తెలుసండి? మన జీవితానికి అర్థం ఆయాసం అంట, ప్రయాసం అంట, దుఃఖం అంట. హల్లెలూయా. మూడే మాటల్లో మన జీవితం అంతా.
చిన్నప్పటి నుంచి యవ్వన కాలం వరకు ఒక రకమైన ఆయాసం, హల్లెలూయా, అర్థం పర్థం లేని ఆయాసంతో బతికేస్తాం. ఆ తర్వాత హల్లెలూయా 20 నుంచి 40 వరకు, హల్లెలూయా, దగ్గర దగ్గర 45-50 వరకు ప్రయాస, ఎవరి కోసం కష్టపడుతున్నామో తెలియకుండా గాడిదలా కష్టపడిపోతున్నాం.
హల్లెలూయా. కష్టపడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ తర్వాత ఆ 50 నుంచి ఆ ఉన్న 70 60 వరకు ఇంట్లో కుక్క కూడా లెక్క చేయదు మనల్ని. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
అసలా హల్లెలూయా.
దేవుని అంత దుఃఖమే, ఎందుకు బతుకుతున్నామో కూడా తెలియదు. హల్లెలూయా.
బాధతోటే కదా.
దేవుని అంత దుఃఖమే, అంత దుఃఖమే. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి, ఈ లోకంలో దేవుడు మనల్ని పంపించాడు, ఆయనే మనల్ని చూసుకున్నాడు, ఆయనే మనల్ని భరిస్తూ ఉన్నాడు. కాబట్టి అసలు ఆ దేవుడు మానవుని ఎందుకు చేశాడంటే, ఆయన మరి చూడండి, ఆయన ఆది అందు దేవుడు భూమి ఆకాశాలు సృజించాడు అని ఉంది. హల్లెలూయా. భూమి నిరాకారంగా ఉంది, అప్పుడు ఇంకా సముద్రాలు లేవు. సముద్రం ఉంది కాబట్టి రౌండ్ షేప్లో కనపడుతుంది, కానీ భూమి నిరాకారంగాను శూన్యంగాను ఉందంట. హల్లెలూయా.
హల్లెలూయా.
దాని మీద మొక్క లేదు, మోడు లేదు. హల్లెలూయా.
హల్లెలూయా.
నిరాకారంగా ఉంది. అప్పుడు దేవుడు అంటండి, మొట్టమొదట మనం ఎప్పుడన్నా రాత్రి ఇల్లు కడతాం, పగలు ఇల్లు కడతాం చెప్పండి?
పగలే.
పగలే కడతాం కదా. దేవుడు కూడా అలాగే మొట్టమొదటి వెలుగు కలగాలని అన్నాడంట. హల్లెలూయా.
హల్లెలూయా.
వెలుగు లేకుండా ఏ పని చేయడానికి అవ్వదు కాబట్టి. హల్లెలూయా. చీకట్లో చేసి పనులు ఏంటండి? దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
దేవుడు సృష్టి అంతా వెలుగులో చేశాడు కాబట్టి ఆయన మొట్టమొదటి వెలుగు కలగమని చెప్పాడంట. మొదటి వెలుగుని చీకటిని ఏర్పరిచి దేవుడంట చీకటినేమో రాత్రి అన్నాడంట, వెలుగుకి పగలన్నాడంట. చీకటికి రాత్రికి పేర్లు పెట్టిన దేవుడు ఆయన. హల్లెలూయా.
హల్లెలూయా.
చీకటిని రాత్రిని సృజించిన దేవుడు. హల్లెలూయా. మన దేవుడు ఎంత గొప్పడో చూడండి.
హల్లెలూయా.
హల్లెలూయా. మొదటి దినం అయిందంట. హల్లెలూయా. రెండో దినాన్ని అంటే ఆకాశంలో ఉన్న జలాలని, భూమి మీద ఉన్న జలాలని ఏంటంటే ఆయన ఎక్కడున్నాయో అక్కడ వాటిని పంపించాడంట. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
రెండో రోజు అయిందంట. దేవుని మహిమ కలిగిన. మూడో రోజు అంటండి ఆయన మొక్కల్ని, చెట్టుల్ని, విత్తనాలని, హల్లెలూయా, ఫలాలు ఇచ్చే వృక్షాలని చేశాడంట. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
మూడో రోజు అయిందంట. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక.
హల్లెలూయా.
నాలుగో రోజు అంటండి ఆయన సూర్యచంద్ర నక్షత్రాలు చేశాడంట. హల్లెలూయా. ఋతువులు తెలపడానికి, రాత్రిని ఏలడానికి ఏమో చంద్రుణ్ణి, పగలని ఏలడానికి ఏమో సూర్యుని చేశాడంట. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మహిమ కలిగిన గాక. 4 రోజులు అయినాయండి. హల్లెలూయా. ఐదో రోజున దేవుడు ఏం చేయాలో తెలుసండి? హల్లెలూయా. ఆకాశంలో ఎగిరే పక్షుల్ని, ఆయన జంతువుల్ని, భూమి మీద తిరిగే జంతువుల్ని, ప్రాకే పురుగుల్ని చేసినట్టు. హల్లెలూయా. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఐదో రోజు తర్వాత ఆరో రోజు అంట దేవుడు అంట నేలమట్టు తీసి మనిషిని చేసి ఆయన స్వరూపంలో, మన స్వరూపంలో నరుని చేద్దాం అని చెప్పేసి నరుని చేసాడంట. చూసారా బైబిల్ ఎంత స్పష్టంగా చెప్తుందో. సృష్టిని తలా తోకాలని చెప్పే చాలా ఉన్నాయి. హల్లెలూయా. కరెక్ట్గా చెప్తున్నాడు. హల్లెలూయా. మొదటి నుంచి ఏది ఉండాలి అది. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మహిమ కలిగిన గాక. మనం ఇల్లు కట్టుకున్న తర్వాత అందులోకి వస్తామా? తర్వాత కట్టుకుంటా కట్టుకుంటా ఇంట్లో ఉంటా కట్టుకుంటామా? అంతా అయిన తర్వాత వస్తాం. అప్పుడు మానవుని చేశాడు దేవుడు. హల్లెలూయా. అంతా పూర్తయిన తర్వాత మానవుని చేశాడు. హల్లెలూయా. మానవుని చేసిన తర్వాత దేవుడు తన ఆత్మ, దేవుడు తన జీవాత్మ తన నాసికారంధ్రాల నుంచి పంపిస్తే ఈ మట్టి బొమ్మ మనిషి అయ్యాడు. దేవుని స్తోత్రం. మహాత్మ అయ్యాడు. దేవుని మహిమ కలిగిన గాక. ఇలా చేసిన తర్వాత దేవుడు ఏం చేయడంటే హల్లెలూయా, తన స్వరూపంలో చేసిన తర్వాత, తన పోలిక చెప్పిన తర్వాత, మనిషిని చేసిన తర్వాత దేవుడు ఏం చేయడు తెలుసండి? ఆయన హల్లెలూయా ఏదెను తోట అనేది ఒకటి చేశాడు.
హల్లెలూయా.
హల్లెలూయా. ఆ తోటలో ఆయన ఏం చేశాడంటే ఈ యొక్క నరుణ్ణి పెట్టాడు. దేవుని స్తోత్రం. దీన్ని నువ్వు సేద్యపరచాలన్నాడు. అప్పుడు ఇంకా వర్షం కురలేదంట. హల్లెలూయా. ఈ భూమి మీద నుంచి ఉన్న ఆవిరి లేచి అందులో కురుతుండేదంట. 4 నదులు ఎట్టాడు. హల్లెలూయా. దేవుడు 4 నదులు పెట్టాడు ఆ ఏదెను తోటలో. ఏమని పెట్టాడు? అందులో ఫలవృక్షాలన్నీ వేసాడు. ఆ తోటలో నీరు ఎలా వస్తుంది అనుకున్నారు? హల్లెలూయా. షీహోను గిహోను హల్లెలూయా హల్లెలూయా, ఎద్దుకేలు హెద్దుకేలు హల్లెలూయా. ఆ యూఫ్రటీస్ అని 4 నదులు పెట్టాడంట. హల్లెలూయా. దాని ద్వారా నదులు వచ్చి తడిపితే ఆ ఫలాలన్నీ అన్ని పండి అంట. హల్లెలూయా. అందులో మంచి చెడ్డలో తెలివినిచ్చేటువంటి వృక్షాన్ని చేశాడంట. హల్లెలూయా. ఈ ఒక్క ఫలం తినొద్దు అన్నాడంట దేవుడు. అన్ని తినన్నాడంట. హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు ఈ తినిన రోజు చచ్చిపోతావు అన్నాడంట. ఈ లోపలంట సాటైన సహాయం చేశాడంట. మనం చూడండి ఎలాగా. హల్లెలూయా. ఎవరు కావాలి సాటైన సహాయం? నిజంగా దేవుడు గొప్పవాడండి. హల్లెలూయా. ఏ భార్య భర్త తగ్గట్టు చాలా మంది అంటారు మంచి కూరకే మంచి కూడికి మంచి కూర ఉండదు అంటారు, కానీ అలాగే ఉండదు. దేవుడు ఎవరికి ఇవ్వాల్సిన వాళ్ళకి ఇస్తాడు. హల్లెలూయా. సాటైన సహాయం ఇచ్చాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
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 అలా అందంగా చేసిన తర్వాత వాళ్ళిద్దరిని ఏదో తోటలో పెట్టాడంట. హాయిగా, అంత తీవ్రమైన ఎండ లేదు, నిజంగా హాస్పిటల్ కట్టించలేదు, రైతు భరోసా కేంద్రాలు లేవు, సచివాలయాలు లేవు, అక్కడ ఏమీ లేవు. హల్లెలూయా.
హల్లెలూయా.
కేవలం వీళ్ళే ఏలుతారు, సేద్యపరచాలి భూమిని. నీళ్ళు కూడా అందంగా వచ్చేస్తున్నాయి, పైనుంచి మంచు కురిచేస్తున్నాయి, కింద నుంచి ఏమో నదులు వచ్చేస్తున్నాయి. హాయిగా ఫలాలు తిని ఉండమంటే దేవుడు వీళ్ళు ఏం చేశారు తెలుసండి? హల్లెలూయా.
హల్లెలూయా.
మంచి చెట్లు తెలివినిచ్చే ఫలాన్ని తినొద్దంటే ఎర్రగా ఉంది, దాని మీదే దృష్టిలకి. ఇంత ఆకాశం, ఇంత నక్షత్రాలు, ఇంత సూర్యుడు, ఇన్ని మేఘాలు, ఇంత మోపంతా పెట్టి దేవుడు ఇన్ని రకాలు చేస్తే అసలు ఆ పచ్చని మొక్కలు, ఆ కాయలు ఎలా వస్తున్నాయో, ఈ జంతువులు ఎలా తిరుగుతున్నాయో, ఇవన్నీ అన్నీ ఆలోచించడం మానేసి మనిషి దేవుడు తినొద్దన్న ఫలం మీద ఉంది.
హల్లెలూయా. ఆ ఒక్కదాని మీద పెట్టుకున్నారు దృష్టి. మనం కూడా అంతే కదా, విలువైన వాటి మీద పెట్టే మనిషి బుర్ర పనికిమాలిన వాటి గురించి ఆలోచిస్తుంటాం ఎప్పుడు చూసి. అలే ఒక లక్ష్యం ఉండదు, ఒక గోల్ ఉండదు. హల్లెలూయా. దేవుడి చిత్తాన్ని నెరవేర్చాలని, దేవుడి ఆజ్ఞలు పాటించాలని, దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చాలని, ఆయన మొదట ఆయన రాజ్యాన్ని వెతకాలని. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన రాజ్యాన్ని వెతకాలని, ఆయన నీతిని చేయాలనే ఆలోచన ఏమీ లేదు. అసహ్యమైనవి, నీచమైనవి. గొప్ప విషయం చెప్పాలంటే కొన్ని సెల్ ఫోను. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇదేంటంటే ప్లాస్టిక్ ముక్క. ఎప్పుడన్నా మన ఈదిలో కొత్త ఉంటాడు, మీ దగ్గర ఉన్న పాత ఫోన్లు మాకు ఇచ్చినట్లయితే మీకు ఒక ఇరిగిపోయిన గలాస్ ఇస్తాను, ఇరిగిపోయినటువంటి ప్లేట్ ఇస్తానని తిరుగుతుంటాడు ఒకడు. అంటే దీని విలువ ఒక టీ గ్లాస్ లాంటిది అనమాట. హల్లెలూయా. దీని విలువ ఏంటంటే ఒక ప్లాస్టిక్ ప్లేటు.
హల్లెలూయా.
మనం దీన్ని తెల్లార్లు రాత్రి మనం పక్కలో పెట్టుకుని పడుకుంటాం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకేం చేస్తున్నామండి? ఇంకా తెల్లారితే అదే పని కదా మనకి, ఆ రీల్స్ చూడడమే. ఇది ఒక విగ్రహం అయిపోయింది. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి, మనిషికి దేవుడు ఇవ్వాల్సిన అన్ని ఇచ్చాడు. ఇచ్చిన నాటి మీద దృష్టి పెట్టకుండా వద్దన్న దాని దగ్గరే మనిషి వెళ్ళాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకని సర్పం వచ్చిందంటే ఈ లోపల వచ్చి మళ్ళీ దాన్ని సపోర్ట్ చేసిందంటే హల్లెలూయా. తప్పేటండి ఈ రోజులు ఇలాంటివన్నీ. కొంతమంది ఉంటారండి, ఏమంటారు కదా, ఇలాంటివన్నీ తప్పేటండి, సెల్లేని వాళ్ళు ఎవరండి, చూడకపోతే ఎలాగండి అని అంటారు. మీరు మేకప్ లేకుండా ఎలా ఉంటారండి?
మేకప్ వేసుకోవాలి.
మేకప్ వేసుకోవాలండి మీరు. ఏడు పాత పల్లెటూరు వాళ్ళకి మీరు ఏంటండి ఇలా ఉన్నారు? ఇప్పుడు అంతా కల్చర్ అండి మారిపోయిందండి. తైతక్కలు ఆడండి, పాటలు పాడండి, సినిమాలు చూడండి, నాటకాలు చూడండి, ప్రార్థన వద్దండి, సాతానుగాడు దేవుడు జాస వద్దండి, ఆయన ఆజ్ఞలు పాటించొద్దండి.
అసలు
ఈ లోకంలో బతకడం గురించి ఆలోచించుకోండి, పరలోకం గురించి మీరేమీ ఆలోచించొద్దండి అని సాతానుగాడు చెప్తుంటే అవును నిజమే అని చెప్పి మనం కూడా ఎంతసేపు ఇలాగ తిడుతుంటే ఏ చర్చి కూడా వెళ్ళం మేము.
సాతానుడు
అతమాడిగా పాస్టర్ గారు మాకు చాలా మంది అంటారు, మాకు యేసుప్రభు అంటే ఇష్టమండి, పాస్టర్లో సీరియల్ చూడొద్దు అన్నారండి, అందుకనే మేము అందరం బంద్ చేసామండి, వెళ్ళం మానేసాం, మేమందరం నిరాహార దీక్ష చేస్తున్నాం.
బంద్ చేసాం.
అలాంటి పాస్టర్ అలాగంటారా? నిజమే, మనం అందరం దేవుడి విషయంలో తగ్గిపోతున్నాం. హల్లెలూయా. మన క్రియల విషయంలో తగ్గిపోతున్నాం, ఆయన ప్రేమించే విషయంలో తగ్గిపోతున్నాం. ఎవరో ఒక ఆయన ఉన్నారంట, ఆయన పేరు ఏశావు అంట. దేవుడంట ఒక్క సెకండ్ గ్యాప్లో ఏశావు యాకోబు కవల పిల్లలు, ఒక సెకండ్ గ్యాప్లో ఏశావు ఇంటికి పెద్దోడైపోయాడు. పల్లెటూరులో అంటే ఎంత మా వినయంగా పిలుతారో తెలుసా, పెద్దోడిని యజమానుడు అంటారు. హల్లెలూయా.
హల్లెలూయా.
అంత యజమాని పాత్ర ఒక సెకండ్లో ముందు పుట్టేద్దాం వల్ల యజమానుడు అయిపోయాడు. కానీ తమ్ముడు రోజంటే ఎర్రెర్రగానంట సిగడిగా కూర వండుకున్నాడంట. తమ్ముడు అన్నాడంట, యాకోబు అన్నాడంట, యాకోబు మంచి బలిటోడండి, హల్లెలూయా, నీ జ్యేష్ఠత్వం నాకు ఇచ్చేరా, అన్నాడంట. ఒరే ఆకలి చేస్తున్నారా నాకు, పోతే పోయింది జ్యేష్ఠత్వం హక్కు, పోతే పోయింది జ్యేష్ఠత్వం హక్కు. పెద్దోడికి ఎప్పుడు అన్ని ప్లస్లే. కానీ ఆడు ఏం చేశాడు, ఒక పూట తిండి గురించి, ఒక పూట తిండి గురించి హల్లెలూయా తన జ్యేష్ఠత్వం హక్కును తమ్ముడికి అమ్మేసుకున్నాడు అంటాడు. మనం కూడా అంతే, ఈ పనికి మాల లోకం గురించి, ఈ పనికి మాల డబ్బు గురించి, ఈ పనికి మాల బంగారం గురించి, ఈ పనికి మాల కామ ఆశల గురించి, చెత్త ఆలోచనల గురించి, పనికి మాల ఆలోచనల గురించి, ఆ పేడ మీద పురుగు ఎలాంటిదో మన బుర్ర ఎలాంటిదో ఎప్పుడు చూసినా విలువైనవి, అక్షయమైనవి, గొప్ప గొప్ప వాటి గురించి ఆలోచించుకుంటా గొప్ప గొప్ప. నేను చాలా మంది తాగుబోతులు చూస్తుంటాను. అయితే 500 తెచ్చుకుని 500 తాగేస్తుంటాడు. ఆ పిల్లలు ఇంటికాడేమో మలమల మాడిపోతుంటారు. వీడు ఏంటంటే తాగేసేది. ఆ పిల్లలను చూస్తుంటే నిన్న మొన్న నాకు ఎంత బాధ వస్తుందో, ఆంటీ గారు తెచ్చి నాకు ఇంత సేమియా ఇచ్చి తినమంటే నేను నా పిల్లలకి ఏం కొనుక్కోలేదని చెప్పేసి ఆ సేమియా ఇంటి పట్టుపోయింది నేను. ఎందుకంటే అది తినాలి, నేను తింటే నాకు సంతోషం కాదు. ఆ మమకారం చాలా మందికి లేదు. హల్లెలూయా. పిల్లలు ఏమైపోయినా పర్లేదు. హల్లెలూయా. పిల్లలకి పెట్టినా పెట్టకపోయినా పర్లేదు, ఆడు తాగుడే, ఆడు సుఖమే. హల్లెలూయా. ప్రతి తల్లి ప్రతి తండ్రి అలాగే ఉంటే ఎలాగండి? హల్లెలూయా. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి. హల్లెలూయా. పిల్లల మీద ప్రేమ ఉండాలి, మన సుఖాల గురించి కాదు. మనం ఈరోజు కొంచెం త్యాగంగా ఉంటే రేపు పొద్దున్న పిల్లలు ఎంతో సంతోషంగా ఉంటారు. దేవుని స్తోత్రం, దేవుని మహిమ కలుగును కాక. హల్లెలూయా. కాబట్టి అనవసరమైన వాటి మీద మనం దృష్టి పెడుతున్నాం కానీ హల్లెలూయా అసలు అవసరం లేదు. ఏంటండి ఈ లోక సంబంధమైన విషయాలు మనకు అంత అవసరమా? హల్లెలూయా. ఏం అవసరం మనకి? బైబిల్ అవసరం, ఆయన ఆజ్ఞలు అవసరం, ఆయన మాటలు అవసరం, ఆయన రాజ్యం అవసరం. హల్లెలూయా. మనకి ఏం అవసరం? దేవుడి పాదాలు అవసరం. అవన్నీ వదిలేసి లోకంలో లోకాశల్లో మనిషి ఉండిపోతే హల్లెలూయా ఎప్పటికీ ఎదగలేము మనం. మనం ఎదగాలంటే దేవుడి వాక్యం ఉండాలి, దేవుడి సన్నిధి తోడు ఉండాలి. ఎంతమందికి ఉపయోగపడుతుంది ఇలాంటి మాటలు? ఆ కడుపు తీపి ఎంతమందికి తెలుస్తుందండి? ఎంతో మంది జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. హల్లెలూయా. తాగుడికి తిరుగుడికి అలవాట్లు పడిపోయి యవ్వనస్తులు, చాలా మంది యవ్వనస్తులు వాళ్ళ ఇంట్లో సుఖాలు లేవు. వాళ్ళకు ఉన్నటువంటి ఆ యొక్క ఆ చెడు అలవాట్ల వల్ల వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లలు పాడైపోతున్నారు. హల్లెలూయా. మనం అడగడానికి సరిపోం కొన్నిసార్లు పిల్లలు రకరకాలుగా ప్రవర్తిస్తున్నారంటే కారణం. హల్లెలూయా. మనల్ని భయపెట్టి బాధ్యతగా పెంచవలసిన తండ్రి బాధ్యతగా వ్యవహరించకపోతే ఎవరికైనా లోపుపోతాం. హల్లెలూయా. కొన్నిసార్లు బాధపడుతున్నాం, ఆ బాధలో ఆ పిల్లల్ని మనం కొడుతూ ఉంటాం. కాదు, తప్పు మందే. మన బాధ్యతగా పిల్లలు పెంచకపోతే, తండ్రి కన్నా వాడికి బాధ్యత లేకుండా తాగేసి పడుకుంటే పిల్లలకి ఏం చెప్పగలం? ఆడి తప్పు కాదు, ఆయన 10 సార్లు అంటాం, ఆడి తప్పుడోడు తప్పుడోడు అని అంటాం, ఆడి తప్పుడోడు కాదు, అది ఆయన బాధ్యతగా పెంచుకోలేని తండ్రి తప్పు. హల్లెలూయా. కాబట్టి దయచేసి ఆ పిల్లల్ని ఏమనకండి, ప్రార్థన చేయండి. వాళ్ళ కోపం రేపొద్దు. హల్లెలూయా. అని సరైన లైన్లో పెట్టుకోవడం ప్రార్థన ఒకటే మార్గం. దేవుని మహిమ కలిగిన కాక వాళ్ళు తిరగబడి ఆయన ఇంకా మనం తిడుతుంటాడు, ఇంకా రెచ్చిపోతాడు. హల్లెలూయా. తల్లిదండ్రులుగా మనకి ఎంతో బాధ్యత ఉంది. ఎదిగే పిల్లల్ని విషయంలో మనం క్రమశిక్షణగా పెంచుకోవాలి. హల్లెలూయా. అలాగని చెప్పి వాళ్ళ నోటి మనం అత్తమాటిగా వాళ్ళ కోపం రేపకూడదు. హల్లెలూయా. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి. హల్లెలూయా. ఇప్పుడు అంటే ఆ ఫలం తిన్నారంట ఆదాము అవ్వ, ఫలం మీదే తప్ప ఇది దేవుడు ఎంత ఫలం ఇచ్చాడు సేద్యం చేసుకోవాలని లేదు వాళ్ళకి. ఎంత ఏలుబడిచ్చాడు, ఆకాశ పక్షులు ఏలేవాడు ఎవరో, మహాసముద్రాలు ఏలేవాళ్ళు ఎవరో, నక్షత్రాలు ఏలేవాళ్ళు ఎవరో, అంత ప్రపంచం అంతా ఇల్లుదే. సంతోషంగా ఉండడం మానేసి చూడండి, ఒక్కొక్కడు చూడండి ప్రేమలో పడతాడు. యాకోబు ప్రేమలో పడ్డాడంట, 20 సంవత్సరాలు వేస్ట్ అయిపోయింది. ఇశ్రాయేలీలో అవిధేయత వల్ల 40 రోజులు వెళ్ళేది 40 సంవత్సరాలు వెళ్ళలేరు. మా జీవితం అంతా ఇలాగే పోతుంది కదా, జీవితం అంతా వ్యర్థమైన వ్యామోహాల మీదే పోతుంది, కానీ జీవితం సార్థకం చేసుకోలేకపోతున్నాం. ప్రతి సంవత్సరం 12 నెలలు గడిచిపోతుంది. ఆ ఫస్ట్ ప్రామిస్ చేస్తాం, అయ్యా ఈ బైబిల్ చదివేస్తాను ప్రభువా, నీ ప్రకారంగా నడుచుకుంటాం. ఆ ఫస్ట్ సంవత్సరం ఇవాళ ఇప్పుడు మళ్ళీ 9 నెలలు వచ్చేస్తుంది మనకి, సిగ్గేస్తుంది మళ్ళీ మనకి. అప్పుడు బైబిల్ అంతా చదివేస్తాను, భక్తులు ఎదిగేస్తాను, ప్రార్థన చేసేస్తానని రకరకాల వాగ్దానాలు చేసేసాం. చిచ్చే ఇప్పుడు మన ముఖం చూస్తే మనకే వేస్తుంది. ఏం ఎదిగాం, ఏం సాధించాం, దేవుని గురించి ఏం చేసాం, దేవుని పరిపూర్ణంగా ప్రేమించామా, ఆయన మార్గాలు అనుసరించామా, దేవుడు మన వల్ల సంతోషంగా ఉన్నాడా, ఆయన తృప్తిపడి ఉన్నాడా, మన వల్ల ఆయనకి ఏం ఉపయోగం లేదు. హల్లెలూయా. కాబట్టి మళ్ళీ ఒకసారి ఒక మాట, చివరిగా ఒక మాట, మనకి మంచి పశ్చాత్తాపం ఉండాలి. పశ్చాత్తాపం, నిజమైన పశ్చాత్తాపం ఉండాలి. మనం పాపం చేస్తే దేవుడి దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టాలి. అంతేగాని వారం ఇక్కడ ఆరాధనకు వస్తాం, మళ్ళీ మామూలుగానే, మళ్ళీ మళ్ళీ వారం అంతా పాపంతో బతుకుతాం, మళ్ళీ వచ్చే వారం మళ్ళీ చర్చికొస్తాం, దానివల్ల ఉపయోగం ఏంటి? దేవుడి నీతిని పాటించుకుంటా, ఆయన ధర్మం పాటించుకుంటా, ఆయన న్యాయం పాటించుకుంటా, ఆయన కనికరం లేకుండా, ఆయనలో ఫలించుకుంటా. హల్లెలూయా. నేను ద్రాక్షావల్లిని, మీరు ద్రాక్ష తీగలు. నాలో ఫలింపని ప్రతి తీగని తీసి పారేస్తాను. హల్లెలూయా. నాలో ఫలించి ప్రతి తీగ మరీ ఫలించాలని పనికిరాని తీగలను తీసివేస్తాను అని బైబిల్ గ్రంథం చెప్తుంది. హల్లెలూయా. నువ్వు ఫలించాలని మొట్టమొదటి దేవుడు మనిషిని చేసినప్పుడు నువ్వు ఫలించాలి, అభివృద్ధి పొందాలన్నాడు. హల్లెలూయా. మీరు ఇంటికి వెళ్ళి చూసుకోండి కావాలంటే, ఆదికాండం 1వ అధ్యాయం 28వ వచనంలో ఏముంది? మీరు ఏలుబడి చేయండి అన్నాడు. హల్లెలూయా. మనం బానిసలు ఎందుకు అయిపోతున్నాం? ఇప్పుడు సెల్లకు బానిసలం, టీవీకి బానిసలం, నాటికలకి బానిసలం, సినిమాలకి బానిసలం, హీరోకి బానిసలం, హీరోయిన్లకి బానిసలం.
డబ్బుకి బానిసలం. ఏంటి ఆదాం టైంలో డబ్బు ఉందా? ఆదాం టైంలో డబ్బు ఉందా? ఆదాం టైంలో బంగారంకి ఎంత విలువ ఉందా? హల్లెలూయా.
హల్లెలూయా.
వాళ్ళు స్వేచ్ఛగా హాయిగా చంటి పిట్టల్లాగా, ఏ స్వార్థం లేదు, ఏ ఈర్ష లేదు వాళ్ళకి. హల్లెలూయా. ఏ పాపం లేదు. వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారు. ఆ తర్వాత దుర్బుద్ధి వచ్చిన తర్వాత చెడిపోయారు వాళ్ళు. అంతకుముందు హాయిగానే ఉన్నారు. హల్లెలూయా. ఈ రోజు మనం పడుతున్న బాధలన్నింటికి కారణం ఏంటో తెలుసా? సమాధానం లేకపోవడం, శపించబడ్డానికి, మనకే సమృద్ధి లేకపోవడానికి కారణం ఏంటో తెలుసా? మన బుద్ధే. వర్షాలు కూడా కురట్లేదు. హల్లెలూయా. మన బుద్ధియే కఠినమైపోయింది కాబట్టి పైన వర్షాలు కూడా కఠినమైపోతున్నాయి.
హల్లెలూయా.
మనలో కనికరం లేదు, ప్రేమ లేదు. హల్లెలూయా. నిజమైన పశ్చాత్తాపం లేదు. తప్పు చేసుకుంటా పోతున్నాం కానీ ఆ తప్పు వల్ల ముప్పు ఉందన్న సంగతి మర్చిపోయాం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఖచ్చితంగా మనం చేసిన తప్పు, హల్లెలూయా, మన జీవితాలు, మన బిడ్డల జీవితాన్ని పాడు చేయొద్దు. హల్లెలూయా. ఏ పొరపాటైనా దేవుడి దగ్గర ఒప్పుకోవాలంతే. చిన్న విషయంలో కూడా కనీసం వ్యక్తిగత ప్రార్థన లేకపోయినా, వ్యక్తిగతంగా దేవుడితో గడపకపోయినా అవి కూడా పాపాలే. ఏదో పాపం అంటే ఏదో చేయడం కాదు, దొంగతనమే కాదు. దేవుడితో సరైన సంబంధం లేకుండా బతికే బతుకు, దేవుడితో ప్రతిరోజు సరిగ్గా భక్తి చేయకపోవడం కూడా, ఆయన లెక్క చేయకపోవడం కూడా, ఆయన ఆజ్ఞలు పాటించకపోవడం కూడా పాపమే. హల్లెలూయా. నువ్వు బ్రతికినంతకాలం ప్రభుకి ఇష్టలుగా బతకాలి, నిష్కళంకంగా నిందారహితంగా బతకాలి.
హల్లెలూయా.
మనకి బయటోళ్ళకి తేడా ఏముందండి? దేవుణ్ణి నమ్మేవంటే, నువ్వు ఆయన రక్షణ పొందేవంటే మారు మనసు కలిగి, హల్లెలూయా, నిజమైన పశ్చాత్తాపం కలిగి పరిపూర్ణమైన ప్రేమతో యేసుని వెంబడించిన వాళ్ళే, ఆయన ఆజ్ఞలన్నీ పాటించిన వాళ్ళే నిజమైన క్రైస్తవులు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మహిమ కలిగినగా.
హల్లెలూయా.
ఈరోజు నిజమైన తీర్మానం, నిజమైన పశ్చాత్తాపం, నిజమైన విశ్వాసం, నిజమైన భక్తి, నిజమైన ప్రార్థన, నిజమైన విధేయత కలిగి ఉన్నావా కావాలని అడుగుదాం దేవుణ్ణి. నన్ను పరిశీలించయ్యా, నన్ను పరిశోధించయ్యా, నీకు ఇష్టం లేనివి, నీకు ఆయాసకరమైన నా హృదయంలో తీసివేయి, నేను నీతో బతకాలని ఆశపడుతున్నాను, నువ్వు లేకపోతే నేను బ్రతకలేదు. ఎంతమందికి ఆయాస ఉంది? చేతులు ఎత్తుతారా? నాకు యేసయ్య అంటే ఇష్టం, నేను ఆయన ప్రకారంగా నడుస్తాను, ఆయన లేకుండా నేను బ్రతకలేను, కాబట్టి నేను బలహీనున్నే, నన్ను బలపరచమని యేసయ్యని అడుగుతాను. హల్లెలూయా. ఆయన నడిపిస్తాడు, నీవు నడవలసిన మార్గాలు ఆయన నేను నడిపిస్తాడు.
హల్లెలూయా.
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 నీకు అసలే నీకు లోకం మీద ఆశ ఉంటే ఆయన మాత్రమే నడిపిస్తాడు. నీకు యేసుప్రభు మీద ఇష్టం అనుకో, నువ్వు ఆయనతో ఎంత దూరం వెళ్తావు. నీకు ఇష్టమే లేదు అసలే. లోకం అంటే మోజుంటే దేవుడు అంటే ఎలా నడవగలవు? హల్లెలూయా. నువ్వు నిజమైన క్రైస్తవురాలు, నిజంగా పరలోక రాజ్యం వెళ్ళాలంటే మనం బ్రతుకు దినాలన్నీ హల్లెలూయా నిజమైన పశ్చాత్తాపంతో బతకాలి.
హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. ఏదో మళ్ళీ క్షమించమంటాం, మళ్ళీ వెళ్ళిపోవడం, మళ్ళీ వచ్చేది, దానివల్ల దేవుడు సంతోషం ఉండదు. మనం పరిపూర్ణమైన ప్రేమతో యేసయ్యని ప్రేమించాలి. నిజమైన పశ్చాత్తాపంతో ఆయన దగ్గరికి వెళ్తే ఆయన మన ప్రార్థన ఆలకిస్తాడు. హల్లెలూయా. మన పాపాలు క్షమిస్తాడు, మనల్ని మళ్ళీ దరి చేర్చుకుంటాడు, బలవంతులుగా చేస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. మరణం దూరం చేస్తాడు. హల్లెలూయా. శాపం దూరం చేస్తాడు. హల్లెలూయా. సమృద్ధిని దగ్గర చేస్తాడు. హల్లెలూయా. ఆశీర్వాదాలు దగ్గర చేస్తాడు. హల్లెలూయా.
దేవుని మహిమగా శాంతి సమాధానం కూడా మెండుగా కలుగజేస్తారు. దురాశల వల్ల మనకి ఉన్న శాంతి సమాధానం కూడా పోతాయి. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం.